అప్పుడు మా ఊర్లో మొట్టమొదటిసారిగా నేను ఎయిత్ క్లాసులో ఉన్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ అని ఉంటాడు. మేము చదువుకుంటున్నప్పుడు సిద్దిపేట కాలేజీ ఎలక్షన్లు జరిగినాయి. మొదటిసారి చైర్మన్ అయ్యాడు రాడికల్ స్టూడెంట్ యూనియన్ నుంచి రాజేంద్ర ప్రసాద్, ఇప్పుడు కూడా ఉన్నాడు, తన అల్వాలో ఉంటాడు.
హ్మ్.
తను విద్యార్థి చైర్మన్గా గెలిచిండు. అప్పుడు ఏబీవీపీ ఇట్లా విపరీతమైన అది కాదా, ఇప్పుడు ఎట్లా ఉంటా అంటే ఇక పాకిస్తాన్కు ఇండియా యుద్ధం అయినట్టు ఉండేది ఏబీవీపీ మధ్యన ఆర్ఎస్యు మధ్యన.
ఎస్ఎఫ్యు. హ్మ్.
ఇవే రెండు యూనియన్లు కదా బాగా పోటీ పడి అది చేసేది.
ఆ! అవును. హ్మ్.
ఆ క్రమంలోనే కదా ఇప్పుడు దేవేంద్ర రెడ్డి పద్మ అక్క ఉంది కదా, వాళ్ళ దేవేంద్ర అన్న కూడా గా గాజామలనే పోటీ చేసిండు.
హ్మ్. హ్మ్.
ఆయన డిగ్రీ కాలేజీ డిగ్రీ కాలేజీకు ఆయన అధ్యక్షునిగా పోటీ చేసిండు. ఆయన ఏబీపీ అక్కడి నుంచి వచ్చిన వీళ్ళు రాజేంద్ర ప్రసాద్ అనేమో ఉండే.
హ్మ్.
అప్పుడు పార్టీ మన శాఖమూరి రవణ పేరుతో వచ్చిండు ఫస్ట్ సిద్దిపేటలో.
శాఖమూరి అప్పారావు అలియాస్ రవణ అలియాస్ మదన్.
రవణ అలియా సిద్దిపేటలకు ఆయన ఎంటర్ అయ్యిండు. అట్లా ఉన్నది.
పార్టీలో మదన్ పేరు కూడా ఉందండి. ఆ!
అంటే ఇప్పుడు తను పనిచేసినటువంటి క్రమంలో ప్రాంతాలను బట్టి సిద్దిపేటలో టౌన్ వరకు పనిచేసినప్పుడు రవణ పేరుతో పనిచేసిండు.
హ్మ్.
తర్వాత మా రూరల్ మా విలేజ్కి వచ్చేసరికి ఎంకన్న పేరుతో కూడా పనిచేసిండు.
హ్మ్.
ఎంకన్న ఎంకన్న పేరుతో పనిచేసిండు. ఇక్కడ రవణ పేరు పనిచేసినప్పుడు ఫస్ట్ సారి హాస్టల్కు, హాస్టల్లో ఎవరు ఉంటారు మాలాంటి దళిత పిల్లలు, సిద్దిపేట హాస్టల్లో మేము చదువుకుంటున్నప్పుడు ఫస్ట్ అన్నం తీసుకొచ్చి పరిచయం చేసిండు మాకు.
హ్మ్.
అన్నం తినడానికి వచ్చారు వాళ్ళు హాస్టల్లోకి, అన్నం తినడానికి వచ్చిండు రాజేంద్ర ప్రసాద్.
హ్మ్.
అన్నం తోలుకొని వచ్చిండు. మీది ఏ ఊరు ఇదనంటే ఇట్లా అది ఇదనంటే సెలవులలో మొదటిసారి మా రావురుకులకు వచ్చిండు, మా ఇంటికే వచ్చిండు. అప్పుడు ఎవరు ఎవరు లేకుండేది అని ఇప్పుడు రా ఎంకన్నా అలియా శాఖమూరి మా ఆయనే చూసేది.
ఎవరు? అదే అదే. అంటే అప్పుడు స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఆయనే కదా చూసారు. అవును.
అట్లా నేను చిన్న పిల్లగా, నేను ఎయిత్ క్లాస్ స్టూడెంట్ అప్పుడు తను మా మా దగ్గరికి వచ్చిండు, మా ఇంటికి వచ్చినాడు.
హ్మ్.
అట్లా మా ఇంట్లో మా ఇంట్లో మాకన్నా ఎక్కువ కూడా ఆయనే అయిపోయినాడు.
హ్మ్.
అంటే మామూలుగా మా వాళ్ళు కూడా అన్న మా ఇంట్లో తినేటిది, మాతోనే ఉండేది. ఆయన ప్రేమకు అవన్నీ చూసిన తర్వాత మమ్మల్ని అడగడం మర్చిపోయి, బిడ్డ ఇంకా కొడుకు వస్తలేడు కదరా, ఎప్పుడు వస్తారా ఇంకన్నా అని అసలు మామూలుగా ఉండేది కాదు,
హ్మ్. ఆయన స్వభావం ఎలాగుంటదండి? ఆయన పాట గాని, ఆయన మాట గాని వింటే పార్టీ వైపు వెళ్ళాలని చాలా మంది ఉంది.
చాలా ఉంటుంది. దాంతోపాటు ఏం చేసిండంటే చదువు చెప్పడం స్టార్ట్ చేసిండు. నైట్ రాత్రులు బడులు ఊరికే ఉండేటోడు కాదు, మీరు చదువుకోవాలి, మీరు అది చేయాలని చెప్పేసి అందరికీ చదువు చెప్పడం మొదలుపెట్టిండు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా రాత్రి బళ్ళు రాత్రి బళ్ళు మెల్లగా స్టార్ట్ చేసిండు.
రాత్రి బళ్ళు. ఆ! ఆ!
దాంతో మెల్లగా మెల్లగా ఎక్కడి దాకా వచ్చేసింది అని అంటే మనం మనం ఇది ఇది ఎందుకు చేయాలి, మనం అట్లెందుకు ఉండాలని చెప్పేసి, మీరు ఎందుకు రెండు గ్లాసులను మీరు ఎందుకు అది చేయాలని చెప్పేసి గ్లాసులు పగులు పట్టించిండు.
హ్మ్. హ్మ్. ఆ!
మా దగ్గర డీలర్ మల్లేశం అని ఒక ఆయన ఉండే, చనిపోయిండు ఆయన కూడా, నిజామాబాద్లో ఉండే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన కూడా కొత్తగా ఊర్లోకి వచ్చిన తర్వాత ఆయన కూడా మాకు యాడ్ అయిపోయిండు.
హ్మ్.
యాడ్ అయిపోయిన తర్వాత పిల్లలు అరే మీరు వాళ్ళు అట్లెందుకు ఉండాలి, వీళ్ళు ఇట్లెందుకు ఉండాలి అనేది మొదలైపోయి మొట్టమొదటిసారిగా గ్లాసులు హోటల్లో పగులగొట్టిండు.
హ్మ్.
పగులగొట్టుడు కానీ స్టార్ట్ అయింది ఇక.
ఆ!
అరే ఇది మంచిగా ఉన్నది కదా అని చెప్పేసి మెల్లగా మెల్లగా అక్కడ నుంచి కొంచెం చదువుకోవడం కానీ, ఈ కొత్తగా విద్యార్థులలో కానీ ఇదంతా కానీ అన్నకు బాగా అటాచ్మెంట్ పెరిగిపోయింది, బాగా పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
మా దగ్గర నుంచి వచ్చిన తర్వాత అప్పటికి నేను ఎయిత్ నైన్త్ టెన్త్, నా టెన్త్ కూడా అయిపోయింది. అప్పుడు పార్టీ కూడా కొంచెం ఒకరు పోయి ఇద్దరు అవుతారు, ముగ్గురు అయిపోయినాక కొంచెం దళాలు కూడా అప్పుడు మన సముద్రుడు గజల కనకరాజు ఉండే, చనిపోయాడు ఎన్కౌంటర్లో, సముద్రుడు అనే పేరుతోని.
ఎవరు? అచ్చా! ఓకే. ఆ!
తర్వాత అప్పుడే బీసీ మండలి మన పివి సింగ్ బి ఆ రిజర్వేషను ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు, ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మన మండలి ఎస్ఎస్ దానికి దానికి మద్దతుగా పెద్ద ఎత్తున మనోళ్ళు ఆర్గనైజ్ చేసినప్పుడు అప్పటికి ఇంకా నేను ఇంటర్మీడియట్ దుబ్బాకు వచ్చిన.
వి ఆ! విపి సింగ్ మన అప్పుడు ప్రైమ్ మినిస్టర్. అవును. మండలి బ మండలి వచ్చింది. అవును. ఆహా! హ్మ్.
అప్పుడు మన అన్న, తర్వాత అప్పుడు మన రాజేంద్ర ప్రసాద్, అంకం బాబురావు, తర్వాత అక్కడ గోపన్న దళం ఉండేది మా దగ్గర దుబ్బాక దగ్గర.
హ్మ్.
అప్పుడు వాళ్ళందరూ ఎంటర్ అయిపోయి ఆర్గనైజేషన్ అంతా మనోళ్ళే నిర్వహించినాడు.
అచ్చా!
అప్పుడు నేను దుబ్బాక కాలేజీకి నేను చైర్మన్గా ఆయన, రాకన్నా ముందు రామలింగారెడ్డి అని ఉండే, రామలింగ అంటే నాకు నేను అంటే ఇక ఇట్లనే పార్టీ ఉద్యమాలలోనే ఈ క్లాసులకు పోవడం కానీ అది పోవడం కానీ అట్లా లింగానతో మాకు పరిచయం ఏర్పడ్డది.
ఆహా! <chuckles> ఆ! అన్నతో పరిచయం ఎలాగుందండి మీకు రామలింగారెడ్డి? హ్మ్.
దాంతోపాటుగా దుబ్బాక నాకన్నా సీనియర్ ఆయన, టూ ఇయర్స్ సీనియర్. మొదటిసారి నేను వెళ్ళినప్పుడు దుబ్బాకలో ఎప్పుడు లోకల్లో గెలిచాడు. ఫస్ట్ టైము ఆర్ఎస్ ప్యానల్ నుంచి నేను విద్యార్థి రాడికల్ స్టూడెంట్ యూనియన్ నుంచి నేను చైర్మన్ ఆయన అక్కడ దుబ్బాకలో.
హ్మ్. హ్మ్.
అది ఫస్ట్ టైం రూరల్ నుంచి.
హుహు.
అప్పుడు అప్పుడు రామలింగన్న ఊరు నుంచి అశోక్ అని ఉంటాడు, ఇప్పుడు వాడు పిఏగా పనిచేస్తాడు తలసాని దగ్గర, వాడు జనరల్ సెక్రటరీ మా ప్యానల్, వాడు జనరల్ సెక్రటరీ, నేను చైర్మన్, మొత్తం మా ప్యానల్ అంతా గెలిచింది కాలేజీలో.
అచ్చా! అవునా? ఆ! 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 ఆహా!
అప్పుడు అదే కాలేజీకి మేము ప్రారంభ ఉపన్యాసానికి అమర్ వచ్చిండు.
హ్మ్.
అమర్ వాళ్ళదేం పీడిఎస్, మేమంతా ఆర్ఎస్ పీడిఎస్.
హుహు. హ్మ్. ఆయన పీడీఎస్.
వాళ్ళు అప్పుడే వాళ్ళు అప్పుడే ఎంటర్ అవుతారు.
ఆ!
అప్పుడే వాళ్ళ దళంతోనే ఆ సుభాష్ వాళ్ళు ఉండ్రి, మిడిదొడ్డి మిడిదొడ్డి ఆ ప్రాంతంలో కొంచెం చనిపోయింది కదా అప్పుడు.
హ్మ్. అవును. సుభాష్ అంటే డైగల్ సుభాషా? అవును.
అప్పుడు రామన్న ఉండే, ఇప్పుడు ఆ రామన్న బతికే ఉన్నాడు.
ఆహా!
అప్పుడు ఈ ఈ దుబ్బాక సిద్దిపేట ఈ ఏరియానంతానేమో రామన్న చూసుకునేటోడు.
ఆ! హ్మ్.
ఇప్పుడు రామన్న కూడా ఉంటాడు ఇక్కడే.
తెలుసు వనస్థలిపురం.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
ఆ రామన్న దళమేమో ఇక్కడ, ఈ అటేమో సుభాష్ వాళ్ళు ఉండేది మిడిదొడ్డి ఆ ప్రాంతంలో.
ఆ! హ్మ్.
అప్పుడు అమరన్న, కూరరాజన్న వీళ్ళ బ్యాచ్, చీ చీకోడు, ముస్తాబాదు ఈ ఏరియా అంతా అంతా అమరాల.
ఆహా!
నాకు తొలిసారి అమరన్న కూడా అక్కడే కలిసిండు.
అచ్చా!
వేరే అయిపోయినా కూడా ఇలా ఎలక్షన్ మొదటి సభ జరిగిన రోజున నాకు ఫస్ట్ టైం నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూర్చున్నా నేను, వాళ్ళ కోసము అన్న వచ్చిండు. సో ఆయన పరిచయం చేసుకున్నాడు. అంటే నువ్వేనంటే నేనే చేస్తున్నానా చైర్మన్ కాదు అంటే, అప్పుడు ఏమేమి మాట్లాడాలని కూడా నాకు తొలిసారి అమరన్న నాకు స్పీచ్ రాశాడు మాట్లాడాల్సినవి.
హుహు. అచ్చా!
నాకు అట్లా అక్కడ పరిచయం. అంటే ఆయన వేరే స్టూడెంట్ ఆర్గనైజేషన్ అయినప్పటికీ కూడా ఇది రావాలి, లేకుంటే ఏబీవీపీ రావద్దు అనేది కదా అక్కడ, వాళ్ళ వాళ్ళు రావద్దన్న ఉద్దేశంలో నాకు రాస్తే అక్కడ పరిచయం.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ నేను మాట్లాడిన తర్వాత మొదటిసారి నేను గెలిచిన గెలిచిన తర్వాత ఇంకా మా పట్టు విపరీతంగా పెరిగింది, మా మీద నిర్బంధం కూడా పెరిగింది. అదే క్రమంలో పీడిఎస్కు వాళ్ళ దళాలకు బాగా విపరీతమైనటువంటి ఘర్షణ జరిగింది. మీరు చూస్తారు కదా, నరుక్కోవడాలు, చంపుకోవడాలు, దానిలో వీళ్ళు ఇటువైపు నుంచి చనిపోయారు, అటువైపు నుంచి ఉండు, వాటి మధ్యన నేను కాలేజ్ చైర్మన్.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇ- ఇటు నుంచి దుబ్బా కాలేజ్ చైర్మన్ నేను.
హుహు. దుబ్బాక. ఓకే.
నేనున్నప్పుడు ఇక బాగా ఆర్గనైజేషన్ జరుగుతూ ఉన్నది, ఆ, అన్ని అన్ని బాగా బాగా జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో అప్పుడు అసలు ఏంది దుబ్బాక ప్రాంతంలో అనుకున్నప్పుడు అప్పుడు ఎవరెవరు ఉన్నారు ఏందనేది మా అంతా లిస్ట్ తీస్తారు. మా లిస్ట్ తీస్తే వీళ్ళు ఎట్లా వచ్చారు, షెల్టర్లో ఎవరు ఇస్తున్నారు, వీళ్ళకి ఎట్లా వచ్చారు అన్నప్పుడు అప్పుడు నేను కాలేజ్ చైర్మన్ అయితే నా రూమ్ నా రూమ్లో అందరూ ఉండి ఇక రాత్రులు వచ్చు రావ రావడము. ఒకరోజు మేము ఆ గెలిచిన తర్వాత ఫస్ట్ లింగాన్నింటికే పోయినాం మేము. చిట్టాపూర్లో లింగాన్నింట్లోనే మేము గెలిచిన బాడీ అంతా పోతే అక్కడికి అన్నొచ్చిండు మమ్మల్ని అభినందించడానికి కోసం. శాఖమూరి వచ్చిండు. ఇక ఈ ఈ ఈ- ఈ పని చేసే దళం అంతా అక్కడ దిగింది. తిన్నాం, పడుకున్నాం. రాత్రి పోలీసుల దళాలు, ఇక పారిపోయినాం మేము.
హ్మ్.
మామూలు కాదు ఇక అసలు.
<laughs>
చిట్టాపూరు కూడవెల్లి వాగులో నుంచి ఎక్కడ తేలినామో తెలియదు, ఎక్కడ ఎవరెక్కడికి పోయిరో తెలియదు అన్నలు ఇట్లా అంటట.
హ్మ్. <laughs>
అట్లా మళ్ళీ దాని తర్వాత ఏమైపోయిందంటే ఇక అప్పటికి ఈ కాలేజీలలో మామూలు వేధింపులు ఇవన్నీ జరిగిన తర్వాత చివరికి అంతిమంగా ఏంది అని అంటే మనం పట్టుకొని పోవాలి.
ఆ! హుహు.
లాస్ట్ ఎగ్జామ్ జరుగుతున్నది లాస్ట్ ఎగ్జామ్ జరుగుతున్నది ఇంటర్మీడియట్లో ఎగ్జామ్ జరుగుతూ ఉన్నప్పుడు నారాయణ రెడ్డి అనే ఒక లెక్చరర్ ఉండే మాకు. ఆయన కొంచెం మాకు ఈ అన్నం పెట్టడం కానీ కొద్దిగా షెల్టర్ కానీ సానుభూతి కానీ ఎక్కువ తనే చూసుకునేటోడు, డబ్బులు ఇచ్చేటోడు, రూమ్ కిరాయి కట్టేటోడు మా అందరికీ.
హ్మ్. అదే. అదే. ఆ! ఆహా!
ఆ, కొంచెం ఆ భావాలు సార్కి ఎక్కువ ఉండే. జీతం రాగానే అరే మీకు ఇక పట్టండి అని మాకు డబ్బులు ఇచ్చాడు సారు, ప్రతి నెలకు డబ్బులు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అన్నాన్ని కానీ రూమ్ కిరాయిలు కానీ వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు. నాకు నాకు తెలిసి బహుశా అన్నలే ఆయనని సెట్ చేసినట్టున్నారు వీళ్ళని చూసుకోమని చెప్పేసి.
హ్మ్. <chuckles>
అట్లా చేసేటోడిగా లాస్ట్ ఎగ్జామ్ రాస్తా ఉన్నా రసమై నేను ఇంకా అప్పటి ఇంకా ఇంకా రసమైన కాలే, బాలకిషనే.
హ్మ్.
నేను నేను అరెస్ట్ చేస్తారు పోలీసులు, పట్టుకపోతారు, నేను జీబు రెడీగా ఉంది. ఎగ్జామ్ రాసి నువ్వు ఎట్లా ఎస్కేప్ అవుతావో తెలియదు కానీ నేను తీసుకొని పోతారు, ఒకవేళ దొరికితే నువ్వు ఎన్కౌంటర్ అయిపోతావు, దొరికితే అంటే నువ్వు కంపల్సరీ నువ్వు ఎన్కౌంటర్ అయిపోతావు, నేను చంపేస్తారు. గా- ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది కాలం ఎట్లాంటి కాలం కాబట్టి నేను నేను చంపేస్తారు, మరి నువ్వేం చేస్తావో తెలియదు కానీ మొత్తం అయితే నువ్వు తప్పించుకోవాలి అని చెప్పిండు.
అవును.
నేను సగం ఎగ్జామ్ రాసిన సగం రాసిన రాసిన తర్వాత ఆ సారే నువ్వు స్పీడ్గా వెళ్ళిపోవాలి, నీకోసం ఒక పిల్లగాడు సైకిల్ పట్టుకొని రెడీగా ఉంటాడు, బయట రెడీగా ఉంటాడు, ఈ నువ్వు పోయి నువ్వు ఇళ్ళకే పరిగెత్తి చక్కగా పిల్లగాని క్యాచ్ చేసినావు అంటే మీరు ప్రయత్నం చేయండి ఎంతవరకు అయిద్దానంటే నేను చక్కగా సగం ఎగ్జామ్ రాసిన, మీకు ఎయిటీ నైన్ ముచ్చట చెప్తున్నా, దుబ్బాక కాలేజీలో సగం ఎగ్జామ్ రాసి పేపర్ ఇట్లా ఇంగ్లీష్ పేపర్ ఆ రోజున ఇట్లా ఇసిరేసిన, ఇసిరేసి పరిగెత్తిన, స్పీడ్గా పరిగెత్తిన, నా వెనక పోలీసులు అంత దూరం వాళ్ళు పరిగెత్తుకొచ్చారు, నేను పరిగెత్తుకొచ్చిన, టకటక వాడు సైకిల్ రెడీ పెట్టిండు, నేను పోయి సైకిల్ వెనక కూర్చున్నా.
హ్మ్. హ్మ్.
ఇక సైకిల్ మీద మేము పోతా ఉన్నాం, వెనక పోలీస్ జీపు వస్తూ ఉన్నది, వెనక పోలీస్ జీపు, మేము అసలు ఒక సినిమాలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు అక్కడ ముస్తాబా సైడ్ సైడ్ పరిగె బాగా విపరీతంగా మేము పోడు వాళ్ళు పోడు, మొత్తం ఒక గందరగోళము. వాళ్ళు కాల్ చేస్తాము కాల్ చేస్తామని వెనక నుంచి ఇట్లా పోలీసులు ఇవి తుపాకులు పెట్టడం, అయినా మేము బెదిరిపోలే, ఇక ఎట్లా అయినా దొరికితే చంపేస్తారు.
హ్మ్.
దాని ప్రయత్నం చేద్దాం, తప్పించుకుంటే తప్పించుకోవచ్చు, లేదంటే ఎట్లా చచ్చి చచ్చిపోతాం కదా అని చెప్పేసి ఒక ఎత్తుగడ్డెక్కి కిందికి దిగిన తర్వాత మావాడు చక్కగా జొన్న చేనులు ఉంటుంది, టక్కన ఇట్లా కొట్టిండి.
అవును.
వీళ్ళ పోలీసులు ఇట్లా జీప్ ఎక్కుతున్నది, మేము దిగుతున్నాం, మాది కనవాళ్ళే ఎక్కేటప్పుడు.
హ్మ్. ఆ!
కాబట్టి టక్కన మావాడు పక్కకు తీసిండు, సైకిల్ ఆడ పడేసినాం, ఇద్దరం పరిగెత్తుకుంటా పోయినాం ఇక చేనులో. అట్లా ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు పరిగెత్తుకెళ్ళి పరిగెత్తుకెళ్ళి ధర్మారం అనే విలేజ్ ఉంటుంది, ఇట్లా చిట్టాపూరు ఈ మిడిదొడ్డి ఏరియాలో ధర్మారం అనే విలేజ్ ఉంటుంది.
హుహు. ఆ! ఆ!
అక్కడ వాడు నన్ను వచ్చి లారెక్కిచ్చాడు ఆ పిల్లగాడు. నన్ను ఆ పిల్లగాడు లారెక్కిచ్చేస్తే నేను సిద్దిపేటకు వచ్చేసిన. ఫ్రెండ్ వాళ్ళ తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి చక్కగా ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోయినా. ఆ పిల్లగాడు అటు నుంచి అటే శ్రీనివాస్ రెడ్డి అని ఉంటాడు. నాకు ఫస్ట్ ఇయర్, నేను సెకండ్ ఇయర్ అయిపోతుంది.
హ్మ్.
అప్పటికే ఆర్గనైజేషన్ కోసమే ఆ శ్రీనివాస్ రెడ్డి అని వచ్చి మా కాలేజీలో జాయిన్ అయ్యిండు, ఫస్ట్ ఇయర్ చేస్తున్నాడు.
ఆహా!
పంపించి వెళ్ళిపోయిండు, దళంలోకి వెళ్ళిపోయిండు, అట్లే వెళ్ళిపోయిండు. ఇక మళ్ళీ దొరకలే, నన్ను లారీ ఎక్కించింది చివరిది, వెళ్ళిపోయిండు అన్నలకి వెళ్ళిపోయిండు.
హ్మ్.
ఇక ఆయన క్యాచ్ చేసిర్రు.
హ్మ్.
అట్లా నేను మళ్ళీ సిద్దిపేట నుంచి అట్లా పోయిన తర్వాత ఇక మళ్ళీ పెద్ద ఫైరో. ఇక అప్పుడు పోలీస్ పటేలు మా నాన్న పోయి బతిలాడి మా దొరడు ఇట్లా దొర అది అంటే కొద్దిగా ఇడిచిపెట్టిరు.
<chuckles>
కానీ నేను ఆ భావాలు చాలా నేను ఇడిచిపెట్టలే కదా, ఇక నేను ఇడిచిపెట్టలే
కానీ మీ మీద నిఘా ఉండుంటది. నిఘా ఉంటుంటది.
ఉంటుంది ఇక నన్ను కంపల్సరీ పట్టుకొని పోవాలి.
హ్మ్.
అట్లా రెండు మూడు రోజుల తర్వాత మా ఊర్లో ఈ ఫారూక్ హుసేన్, ఇప్పుడు ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళది కదా అప్పుడు అంత కథ అంతా, ఈ ఫారూక్ హుసేన్ అన్న ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు ఉండిరి, వాళ్ళ దగ్గరికి పోయి అప్పుడు అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళా అప్పుడు కూడా సార్కి చెప్పి, మన సార్ అప్పుడు సార్ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, నేను అప్పటికే సార్ నాకు పరిచయమే, కే-, కేసీఆర్ గారికి నాకు అప్పటికి పరిచయమే.
అవును. అవును. ఆ! ఆ! అదే. ఆ! ఆహా!
నేను ఎందుకంటే ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు దానే అని ఆయన మొదటిసారి ఎయిటీ ఫోర్లో ఎయిటీ త్రీలో పోటీ చేసినప్పుడు దానే అని ఉండే.
లింగన్న. హ్మ్.
ఆ సార్ వాళ్ళకి కేసీఆర్ గారికి బాగా దగ్గర, ఆయన పాటలు పాడుతూ ఉండే, వీళ్ళిద్దరూ ఒకటే రూమ్మేట్స్ ఆడు చదువుకున్నప్పుడు. మొదటిసారి పోటీ చేసినప్పుడు ఆయనకు వెనుక పాడడానికి కోసం కోరస్ ఇయ్యాలని అంటే ఎవరు పాడతారు అంటే పాటలు హాస్టల్లో అయితే పిల్లగాళ్ళు ఉంటారని మా దగ్గరికి వచ్చింది.
హ్మ్.
నన్ను చింతమడక మల్లేశం అని ఇద్దరు ఉంటారు, ఇద్దరిని తోలుకొని పోయిండు ఎంబడి ఎంబడి పాటలు పాడడానికి.
హ్మ్.
ఆయన పాట పాడుతూ ఉంటే మేము అప్పుడు చంద్రశేఖర్ అన్న ఎన్నెలో ఎన్నెలా ఓటేయ్య పోదాము ఎన్నెలో ఎన్నెలా అని మేము పాటలు పాడేది.
కోరస్. <laughs> అంటే కే.సీ.ఆర్ గారిని అప్పుడే చూసారు. ఆహా!
అప్పటికి అంటే నాకు పరిచయం ఉంది మా నాన్నకు, అటు విలేజ్ పక్క పక్కనే కదా, పేరు తెలుసు అత్త తెలుసు, కానీ అటాచ్మెంట్ అనేది నేను ఎయిత్ క్లాస్లో నేను నేను ఆయన పాడిండి వెళ్ళిపోయింది.
హ్మ్. ఏది పాడండి. ఒక పాట పాడండి. <laughs>
వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఈ అన్నల పాటలు నేను మా ఊర్లో చూసిన కదా అవి, అప్పుడు వీళ్ళందరూ తినడానికి వెళ్ళిరు.
ఆ! ఆహా!
కేసీఆర్ ఇట్లా అందరికి అట్లా కలిసి సభ అయింది. తినడానికి తిన్న తర్వాత చౌడారం అనే విలేజ్ ఉంటుంది, అక్కడ తిన్న తర్వాత వీళ్ళు మళ్ళీ సభ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
నేనేం చేసిన, వీళ్ళు పోయిన తర్వాత ఈయన వాడితే మేము వెనక వాడేది కానీ మేము పాడేది కాదు కదా.
ఆ!
మేమేం చేసినామంటే ఈ తినొచ్చేదాకా మేము పాడాలని చెప్పేసి మైకులు పెట్టుకొని ఫు హలో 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 అనుకుంటా అప్పుడు చంద్రశేఖర్ అన్న వచ్చే ఎన్నెలో ఎన్నెలా ఓటెయ్య పోదాము ఎన్నెలో ఎన్నెలా అమ్మలారా అన్నలారా ఎన్నెలో ఎన్నెలా అని ఈ పాటను పెట్టినాం.
ఆ! <laughs>
ఈలోగా సార్ వచ్చిండు తినేసి వచ్చేసి, సార్ ఏ వచ్చిండు వచ్చిండు ఆపురా అంటే అప్పుడే మళ్ళా సార్ ఏం చెప్పిండంటే, ఏ పిల్లలు మంచిగా పాడుతారు కదా పాడంతి అని అన్నాడు.
యాహ్! అయ్! ఆ! అంట ఎంకరేజ్ చేసారప్పుడు.
అట్లా మొదటిసారి అట్లా అట్లా చూసిండు, అక్కడ చూసిండు.
ఆ!
చూసిన తర్వాత మళ్ళీ ఇక్కడెక్కడికి వచ్చింది నాకు, ఇక్కడెక్కడికి వచ్చింది అంటే దుబ్బా కాలి చాలా గ్యాప్ అయింది కదా, ఈ రోగా సారు ఎమ్మెల్యే అయిపోయిండు.
ఆహా!